Hello friends, welcome to serials adda. Friends, ఇది రిషి ధారల ప్రేమ కథ పార్ట్ థర్టీ వన్. ఫ్రెండ్స్, మొదటి నుంచి చూడాలనుకుంటే ఛానల్లో ఉన్నాయి, ప్లీజ్ ఫ్రెండ్స్ తప్పకుండా చూడండి. అలాగే నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇక కథలో అయితే రిషి తిరిగి వచ్చాక మహేంద్ర జగతి తన గురించే మాట్లాడుకుంటూ, చూసావు కదా జగతి, మన కొడుకు అసలు తను ఏదనుకుంటే అది సాధించాడు, వాడికి ఎంత పట్టుదలో చూసావు కదా. ఈరోజు రిషి మనందరి కోసం తన భార్య బిడ్డని కూడా వదిలి ఫారెన్లో జాబ్ చేసి మనందరి మనందరం సంతోషంగా ఉండడానికి కారణమయ్యాడు. అటువంటి రిషికి మనం కూడా ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఇవ్వాలని జగతితో చెప్తూ ఉంటాడు. ఇక జగతి, ఏంటి మహేంద్ర ఏం చేద్దామని అడుగుతూ ఉంటే జగతి, మన కోసం వసుధార కూడా మన కూతురులాగా రిషిని ఫారెన్కి పంపించింది, తనకిష్టం లేకపోయినా, అలాగే తను లేకపోయినా తను ఉన్నట్టుగానే మనకి అన్ అంత సహాయం చేస్తూ ఇంట్లో పనులన్నీ చూసుకుంది వసుధార. నిజంగా వసుధార లాంటి కోడలు దొరకడం మన అదృష్టం. అందుకోసమే మన కొడుకు కోడలు సంతోషంగా ఉండాలంటే వాళ్ళని ఎక్కడికైనా ట్రిప్పుకు పంపించాలని అంటాడు. ఇక జగతి చాలా బాగుంది ఐడియా అని అంటుండడంతో ఇక మహేంద్ర అంటే ట్రిప్ అంటే ఓన్లీ రిషి వస్తారే వెళ్ళాలని అంటాడు. ఇక జగతి మరి బాబు అని అంటుంటే బాబుని మనం చూసుకుందాం, అయినా బాబుతో వెళ్తే వాళ్ళు బాబుని చూసుకుంటారా ఎంజాయ్ చేస్తారా, అయినా బాబు కూడా మనకు అలవాటే కదా అని చెప్పి అంటాడు. ఇక జగతి చాలా మంచి ఐడియా మహేంద్ర, చాలా బాగా ఆలోచించావు, మరి ఈ విషయం వసుధారతో చెప్తే తను ఒప్పుకుంటుందంటావా, బాబును వదిలి తను ఒక్క క్షణం కూడా ఉండలేదు అలాంటిది అని చెప్తుండడంతో మనమే ఒప్పించాలి అని చెప్పి అంటాడు. ఆ తర్వాత నెక్స్ట్ డే అందరూ కలిసి ఇక భోంచేస్తూ ఉంటారు మధ్యాహ్నం అప్పుడు. ఇక మహేంద్ర మీ ఇద్దరికి ఒక విషయం చెప్పాలనుకుంటున్నానని అంటాడు. ఇక రిషి అయితే చెప్పండి డాడ్ అని అంటుండడంతో రిషి, నేను వసుధార కోసం నీ కోసం ఒక మంచి ట్రిప్ని అయితే ఏర్పాటు చేశాను, మీరిద్దరు వెళ్ళి ఎంజాయ్ చేయండి నాన్న. అయినా ఎన్ని రోజులు నువ్వు సంపాదనలో పడి వసుధారని కూడా నాకు మన కోసం దూరంగా పెట్టావు, మనం మళ్ళీ మన స్థాయికి రావాలని చెప్పి, అలాంటిది ఇప్పుడు మీరిద్దరూ ఆనందంగా ఉండాలని నేను మీ అమ్మ కోరుకుంటున్నామని అంటాడు. దాంతో వస్తారా మామయ్య చిన్న బాబుతో మేము ఎక్కడికి వెళ్ళగలమని అంటుండడంతో ఇక మహేంద్ర, అయినా బాబు ఎందుకమ్మా, బాబుని చూసుకోవడానికి మీ అత్తయ్య లేదా నేను లేనా అని అంటాడు. ఇక వస్తారా అదే మామయ్య బాబుని అంటే చూసుకోగలరు కానీ నేను లేకుండా బాబు ఉండలేడు మామయ్య అని అంటుండడంతో జగతి ఎందుకు ఉండలేడు వస్తారా, అయినా మీరు బాబుని తీసుకెళ్తే ఏం ఎంజాయ్ చేస్తారు, ప్లీజ్ మా మాట మా మాట కాదనకండి, మా సంతోషం కోసం వెళ్ళండి అని అంటారు. ఇక రిషి కూడా వస్తారికి వాళ్ళు ఇష్టపడుతున్నారు కదా అని చెప్పడంతో వస్తారా అది కాదండి బాబు అని అంటుంటే బాబుని మామ్ డాడ్ చూసుకుంటారులే అని చెప్పడంతో వస్తారా ట్రిప్కి. ఇక బట్టలు అయితే సర్దుతూ ఉండడంతో రిషి వస్తారని గట్టిగా పట్టుకొని వస్తారా మనం చాలా రోజుల తర్వాత మనం ప్రైవసీగా ఉండబోతున్నాం, నాకైతే ఈ ట్రిప్ చాలా బాగా అనిపిస్తుంది, మరి నీకు అని చెప్తుండడంతో వస్తారా నీ ఇష్టమే నా ఇష్టం రిషి అని అంటుంది.